ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింతమందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ AP కాబినెట్ మీటింగ్ ఈసారి కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లుగా చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా అడుగు కసరత్తు అయితే చేస్తోంది. ఫిబ్రవరి 6న ఏపీ మంత్రివర్గం మరోసారి సమావేశం జరగనుంది. ఈ భేటీలో ఎన్నికల హామీలతో పాటుగా పాలనాపరంగా కొత్త నిర్ణయాలకు ఆమోదముద్ర వేయనున్నారని చెప్తున్నారు. అందులో భాగంగా ఈసారి సమావేశంలో ఉద్యోగుల అంశాలపైన చర్చ చేసి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. అలాగే కేంద్రం 8వ పీఆర్సీ కమిషన్పై నిర్ణయం తీసుకోవడంతో ఏపీ ప్రభుత్వం పైన ఇప్పుడు ఒత్తిడి పెరుగుతుంది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ పర్యటనతో పాటుగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలపైన కూడా చర్చించనున్నారు. ఏపీ మంత్రివర్గ సమావేశానికి అయితే ముహూర్తం ఖరారైంది. ఫిబ్రవరి 6న సచివాలయంలో జరిగే భేటీలో పలు కీలక అంశాలు ప్రస్తావనకు రానున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ పర్యటనతో పాటుగా ఏపీలో పెట్టుబడులపైన జరిగిన చర్చల గురించి వివరించే అవకాశం ఉంది. అదేవిధంగా పారిశ్రామిక ప్రోత్సాహకాలు, అమరావతి నిర్మాణం, పోలవరం, డయాఫ్రమ్ వాళ్ళు అలా ఈ నిర్మాణం పైన కూడా చర్చించనున్నారు. ఇంకా ఫిబ్రవరి 1న కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్ పైన చర్చించి రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణ పైన కూడా నిర్ణయం తీసుకోనున్నారు. ఇక ఉద్యోగులకు డిఏకి సంబంధించి ఇక ఏపీలో వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేలాగా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఈ అంశంపైన చర్చించి కేబినెట్ ఆమోదముద్ర వేయనుంది. ఈసారి సమావేశంలో ఉద్యోగుల అంశాలపైన కేబినెట్ ప్రధానంగా చర్చించే అవకాశం ఉందంటున్నారు. ఉద్యోగులకు దాదాపు 26,000 కోట్ల మేర వివిధ చెల్లింపులు చెల్లించాల్సిన బకాయిలు అయితే ఉన్నాయి. అందులో కొంతమేర చెల్లించేందుకైతే ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుందంటే మొన్న రీసెంట్గా 1,300 కోట్లు అయితే అవ్వడం జరిగింది. ఇక పెండింగ్ డిఏల పైన ఈ సమావేశంలో చర్చించడంతో పాటుగా ఒక విడత చెల్లింపుకు ఆమోదం ఉండే అవకాశం అయితే ఉందని చెప్తూ ఉన్నారు. అయితే నిర్ణయం ఇంకా 6నైతే తెలుస్తుంది. పెండింగ్ డిఏలో ఒక డిఏ చెల్లించే అవకాశం ఉందంటున్నారు. అదేవిధంగా పీఆర్సీ ఏర్పాటు పైన కూడా చర్చ ఉంటుందని అయితే భావిస్తున్నారు. అంటే గతంలో జరిగిన చాలా మీటింగుల్లో కూడా ఇలాగే అనుకున్నారు. మరి అయ్యేదాకా కూడా తెలియట్లేదు. ఎందుకంటే అయిన తర్వాతే అయిందని అనుకోవాలి. అంతకుముందు జరిగిన మీటింగ్లో కూడా ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకోలేదు. ఇక అలాగే అదేవిధంగా ఇంకా కూటమి అధికారంలోకి వస్తే రైతు భరోసా నిధులు 20,000కు పెంచుతామని ఇచ్చిన హామీ అమలుకు కూడా ముహూర్తం ఖరారు చేయనున్నారు. తాజాగా ఈ పథకం కింద ఎంతమంది రైతులకు నిధులు జమ చేయాల్సి ఉంటుందనే లెక్కలు అయితే తేల్చింది ప్రభుత్వం. కాగా కేంద్రం పీఎం కిసాన్ సమ్మాన్తో కలిపి పథకం నిధులు జమ చేయాలని భావిస్తోంది. వచ్చే నెలలో ఇది అమలు చేసేందుకు సన్నాహాలు ప్రారంభించింది. అలాగే ఇంకా మిగతా అమ్మఒడి, అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా ఇవన్నీ కూడా అమలు చేయబోతున్నారు. ముఖ్యంగా చూస్తే ఉద్యోగులకు సంబంధించి డిఏ అవి తీసుకునే అవకాశం ఉంది. నిర్ణయం పీఆర్సీ పైన కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు.